హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో పూరీతో కాంబినేషన్గా బేసన్ ఆలూ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవడమే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చి ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. 1 ఆనియన్ కూడా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆలూని ఇలా చిన్నగా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. మొత్తం కలిసేలా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఆలోపు ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ వరకు బేసన్ వేస్తున్నానండి. శనగపిండి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి వాటర్ వేసుకొని. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్నాక 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఇందులోనే. ఇలా వాటర్ వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు మూత తీసి ఆలూ ఫ్రైని ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆలు దాదాపుగా ఉడికింది. ఇప్పుడు ఇందులోనే కలిపి పెట్టుకున్న బేసన్ని వేసుకోవాలి. ఎన్ని వాటర్ వేసినా కూడా బేసన్ తొందరగా చిక్కబడుతుందండి. శనగపిండి ఉడికే వరకు ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మరుగుతుంది, చిక్కబడింది. అంతే అండి, బేసన్ కర్రీ రెడీ. పూరీలో కాంబినేషన్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో మనకి పూరీతో కాంబినేషన్గా ఇదే కర్రీ ఇస్తారు. అంతే అండి, ఆలు బేసన్ కర్రీ రెడీ. వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.